మనం ఈశ్వరుడి దగ్గరకు వెళ్తాం, సహాయం కావాలని ప్రార్థిస్తాం, మార్గాన్ని అడుగుతాం, అంతే కదా? కానీ ఎప్పుడైనా మీరు ఇది ఆలోచించారా? ఏదైనా రాయిని ఈశ్వరుడి విగ్రహంగా మార్చడానికి కూడా ఎంత కష్టపడాల్సి వస్తుందని, ఎన్నిసార్లు సుత్తి దెబ్బలు భరించాల్సి ఉంటుందని, ఎంత అలంకరణ కావాల్సి ఉంటుందని. అలా ఆ విధంగా అన్నీ సమకూరిన తర్వాత అతను భగవంతుడి రూపంలో ప్రత్యక్షమవుతారు. మరి జీవితంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఈశ్వరుణ్ణి అడగటంలో మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రయత్నించండి, కష్టపడండి, సంఘర్షణ చేయండి, అన్నీ దక్కుతాయి. కానీ ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎలాంటి కష్టము చేయకుండా ఎవ్వరూ కూడా గొప్పవారు కాలేరు. చివరికి భగవంతుడి విగ్రహం అయినా సరే. రాధాకృష్ణ.